హలో అందరికీ, మిక్సీతో పని లేకుండా ఎక్కువ మసాలా లేకుండా సింపుల్ అండ్ ఈజీగా చికెన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ 700 గ్రాముల చికెన్ తీసుకున్నానండి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 బిర్యానీ ఆకులు, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే 4-5 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు, ఒక పెద్ద సైజు టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి టమోటాలు సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్లోని వాటర్ మొత్తం ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కను తీసుకొని చూస్తే ఇలా 70% కుక్ అయిన తర్వాత అందులో half spoon garam masala, half spoon chicken masala, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ మసాలా ముక్కలకు పట్టే విధంగా 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు నేను 700 గ్రాముల చికెన్లకి 1.5 కప్పు వాటర్ పోస్తున్నానండి. మీరు చూసుకొని మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మంటని హై టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం పక్కన పెట్టుకున్న కొత్తిమీరని పైన చల్లేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.